గత 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశ ప్రజలకు ఏ ఒక్క మంచి పని చేయలేదని, దీంతో ఓడిపోతున్నామని తెలిసి నరేంద్ర మోడీ మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ప్రధాని స్థాయిని దిగజార్చుతున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ విమర్శించారు. శనివారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో ప్రజలను మభ్యపెట్టడానికి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని, కులాన్ని మతాన్ని ఉపయోగించి ఓట్లు పొందాలని చూస్తున్నారని ఆయన విమర్శించారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తారని చెప్పడం దారుణమని అన్నారు. చివరకు ఏ స్థాయిలో మాట్లాడుతున్నారంటే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అయోధ్యలో రాముని విగ్రహాన్ని టెంట్లో వేస్తారని చెప్పడం ఇది ప్రధానికి తగునా అని అన్నారు. దేవాలయాలను బుల్డోజర్లతో కూలుస్తారని చెప్పడం అంటే ఇంతకన్నా సిగ్గుచేటేమైనా ఉందా అని మోడీని ప్రశ్నించారు. ఇలాంటి మాటలపై దేశంలో ఉన్న లౌకిక పార్టీలు, ప్రజాస్వామ్య శక్తులు మాట్లాడాలని అన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు మోడీకి వంతపాడుతున్నారని రామకృష్ణ అన్నారు. చంద్రబాబు, పవన్, జగన్లకు మోడీపై ప్రేమ లేదని భయం ఉందని, ఏదో కేసు పేరుతో జైల్లో వేస్తారని భయం ఉందన్నారు. దానికి ఉదాహరణ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఘటన కారణమన్నారు. కేంద్రంలో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా బడా కార్పొరేట్ వ్యక్తులకు అమ్మివేశారని ఆయన అన్నారు. దేశంలో పేదరికం తగ్గలేదు, ధరలు తగ్గలేదు, ఏం సాధించారని మోడీని రామకృష్ణ సూటిగా ప్రశ్నించారు. దేశంలో మోడీ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, దీన్ని పక్కదారి పట్టించడానికి మతోన్మాదాన్ని మోడీ రెచ్చగొడుతున్నారని రామకృష్ణ తెలిపారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎన్టీ రామారావు లౌకిక వ్యవస్థపై గట్టిగా ఉన్నారని, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కూడా లౌకిక వ్యవస్థ పరిరక్షణకై పోరాడాలని ఆయన కోరారు. భారతదేశ ఎన్నికల చరిత్రలో ఏనాడు రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరుగుతున్న ఘటనలు ఎప్పుడూ లేవన్నారు. వాస్తవంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోలీసుల సాయంతో ఎన్నికలు నిర్వహించాలని, ప్రతిపక్షాలను భయపెట్టాలని చూశారని అన్నారు. కానీ ఎన్నికల కమిషన్ పారదర్శకంగా అమలు చేసి డీజీపీను, ఐజీ, చివరకు ఐఏఎస్లను కూడా బదిలీ చేసిందని ఆయన గుర్తు చేశారు. గోదావరి నడిబొడ్డున ఇసుక ఎంత అక్రమంగా తవ్వుతున్నారో మీ అందరికీ తెలుసునన్నారు. కొత్త ఇసుక పాలసీ అమలు చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి లక్షలాది భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడే విధంగా పాలసీ చేశారని అన్నారు. చివరకు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని మంచి తీర్పు ఇచ్చిందని, దీనిపై ఉన్నత విచారణ జరిపించాలని కోరారు. రాష్ట్రంలో జగన్, కేంద్రంలో మోడీ పాలన పోతుందని మేము విశ్వసిస్తున్నామని రామకృష్ణ అన్నారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
4 ఫేజ్ పూర్తయినాయి, ఇంకా జరగాల్సి ఉంది. ఏది ఏమైనా సరే జూన్ 4వ తేదీ వరకు మనం అందరం కూడా ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి దురదృష్టం ఏమంటే దేశవ్యాప్తంగా 143 కోట్ల జనాభాకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన చేస్తున్న ప్రసంగాలు, ఇస్తున్న ప్రకటనలు చూస్తూ ఉంటే అసలు మన దేశం ఎటువైపు పోతుంది, ప్రపంచవ్యాప్తంగా మన దేశానికి ఉన్న గౌరవ ప్రతిష్టలు ఏ రకంగా మంట కలుస్తున్నాయని మేధావులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఈ 10 ఏళ్ల కాలంలో ఏనాడు కూడా ప్రజాస్వామ్య విలువలు పాటించలేదు. ఆయన పాటించలేదు అనే దానికి అతిపెద్ద ఉదాహరణ ఏమంటే అటు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ క్వశ్చన్ అవర్ అనేది దానికి ఆత్మ లాంటిది. ఇక్కడ ఎమ్మెల్యేలు, అక్కడ ఎంపీలు క్వశ్చన్ అవర్ని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ యాజ్ ప్రైమ్ మినిస్టర్ ఏ ఒక్కనాడు కూడా క్వశ్చన్కి ఆన్సర్ చేయలే. Not even once. ఒక్క సందర్భంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభ్యుల ప్రశ్నలకు ఆన్సర్ చేయలేదు. నంబర్ 2, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ప్రభుత్వ అధినేత అయినా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం, మీట్ the ప్రెస్కి అటెండ్ కావడం, తద్వారా తమ అభిప్రాయాలు చెప్పడం అనేది ఆనవాయితీ. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయలే. ఢిల్లీలో కానీ లేదా వేరే ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆయన పెట్టిన పాపాన పోలే. దీనికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఏమంటే ఒక ఆనవాయితీ, సహజంగా లోక్సభలో సభ్యులందరూ కలిసి స్పీకర్ని ఎన్నుకుంటారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ని కూడా ఎన్నుకుంటారు. కానీ ఒక సాంప్రదాయం ఏమంటే డిప్యూటీ స్పీకర్గా ప్రతిపక్షానికి చెందిన వారు ఉంటారు. ప్రతిపక్షం అంటే ఇప్పుడు మెయిన్ ప్రతిపక్షం కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కు చెందిన లీడరు డిప్యూటీ స్పీకర్గా ఉంటాడు. కానీ ఇవాళ డిప్యూటీ స్పీకర్ కూడా లేకుండా చేశాడు. ఎందుకంటే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు డిప్యూటీ స్పీకర్ అవుతాడనే ఒక దురుద్దేశంతో డిప్యూటీ స్పీకర్ కాకుండా ఆ పోస్ట్ అట్లే ఖాళీ పెడతా వచ్చాడు.